ఢిల్లీలో డేంజర్ బెల్స్ మోగుతూనే ఉన్నాయి. ప్రమాదకర స్థాయిలో గాలి కాలుష్యం పెరిగిపోయింది. దీంతో ఢిల్లీ వాసులు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాయు కాలుష్య నివారణ దిశగా ప్రభుత్వం పలు కఠిన ఆంక్షలు విధించినప్పటికీ గాలి కాలుష్యం తగ్గలేదు. గాలి నాణ్యత నాలుగు వందలకు పైగా పడిపోవడంతో ఢిల్లీ ప్రభుత్వం జీఆర్ఏపీ ట్రిపుల్ వన్ ఇంప్లిమెంట్ చేసింది. గ్రాప్ ట్రిపుల్ వన్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. గతంలో ఉన్న గ్రాఫ్ వన్, గ్రాఫ్ టూ నిబంధనలకు తోడు గ్రాఫ్ త్రీ నిబంధనలు కూడా అమలు చేస్తున్నారు. గాలి కాలుష్యానికి తోడు హర్యానాలో వరి కుప్పలు తగలబెట్టడంతో గాలి నాణ్యత మరింత క్షీణిస్తోంది. కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో భారీ భవన నిర్మాణాలు, కూల్చివేతలపై ఢిల్లీ ప్రభుత్వం నిషేధం విధించింది. బిఎస్ త్రీకి చెందిన పెట్రోల్ వాహనాలు, బిఎస్ ఫోర్కు చెందిన డీజిల్ వాహనాలపై నిషేధం ప్రకటించింది. ఢిల్లీ, గురుగ్రామ్, ఘజియాబాద్, ఫరీదాబాద్, గౌతమ్ బుద్ధ్ నగర్లో బిఎస్ త్రీ, బిఎస్ ఫోర్ వాహనాలను అనుమతించడం లేదు. ఢిల్లీలో వాయు కాలుష్యం పెరిగిపోవడంతో ట్రాఫిక్ దృష్ట్యా ప్రభుత్వ కార్యాలయాలకు పనివేళల్లో మార్పులు చేశారు. అలాగే ఆరో తరగతి నుంచి స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు తప్పకుండా మాస్క్ ధరించాలని ప్రభుత్వం ఆదేశించింది. అక్టోబర్ పద్నాలుగు నుంచి పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రాలేదని, ఈ మధ్య గాలి నాణ్యత మరింత క్షీణించిందని అందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఢిల్లీలో గాలి నాణ్యత క్రమంగా తగ్గడంతో వీలైనంత వరకు బయటకు వెళ్లొద్దని వైద్యులు ప్రజలకు సూచిస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్లాల్సి వస్తే ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు ధరించాల్సి ఉందంటున్నారు నిపుణులు. నిన్నటి నుంచి ప్రైమరీ నుంచి ఐదవ తరగతి వరకు ఆన్లైన్ క్లాసులు నిర్వహిస్తున్నారు.